Guppedantha Manasu serial అందరికీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్ సీన్స్ని ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉన్నారన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఈరోజు ఒక సీన్స్ ఫుల్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోతూ ఉంది. అదేంటి అంటే సాక్షితో రిషి సార్కి ఎంగేజ్మెంట్ అవుతుంది. అయితే సాక్షి తర్వాత రిషి వసు చిన్న చిన్న టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటుంటే ఆ టైంలో వచ్చినప్పుడు కొంచెం తను పొసెసివ్గా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో రిషి సార్ సాక్షితో క్లోజ్గా ఉన్నట్టు డ్రామా ప్లే చేస్తూ ఉంటారు. అదంతా చూసిన వసుకైతే చిర్రెత్తుకొస్తుంది. అంతేకాకుండా ఒక రోజు కార్ టైర్లో గాలి కూడా తీసేస్తుంది. ఎంత పొసెసివ్గా ఫీల్ అవుతారో, మన అనుకునే మనిషి వేరే ఒక వ్యక్తితో మాట్లాడినా జస్ట్ వాళ్ళతో క్లోజ్గా మూవ్ అయినా కూడా ఓర్చుకోలే. అందులో ఆడవాళ్ళు అయితే మరీ పొసెసివ్గా ఉంటారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. దాన్ని చాలా బాగా చూపించారు. ఆ టైంలో రిషి సార్ వసుతో గేమ్ ఆడుకుంటూ ఉంటారు. ఇక వసు అయితే ఈ రిషి సార్ ఏంటి సాక్షితో తెగ క్లోజ్గా మూవ్ అయిపోతున్నారు అంటూ కుళ్ళుకుంటూ ఉంటున్న చిన్న చిన్న టామ్ అండ్ జెర్రీ సీన్ లాంటిది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. వసుకి రిషి మాత్రమే సొంతం, ఎవరిని దగ్గర కూడా రానివ్వరు. సో అలాంటి సీన్ని ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.